ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని కాపాడి రక్షించి నీ కృపలో మీ దయలో భద్రపరిచిన దేవానికి స్తోత్రాలు. దయగలిగిన ప్రభువా, ఈ సమయంలో మరి కొన్ని విషయాలు మేము మాట్లాడబోతుండగా ఆత్మదేవ, మీ ఆత్మ సాయంతో మమ్మల్ని నింపండి. మీ ఆత్మ సాయం లేకపోతే మేము ఏం మాట్లాడలేము తండ్రి. మీ జ్ఞానము లేకపోతే మేము ఏం మాట్లాడలేము. మీ ఆలోచన లేకపోతే మేము ఏం మాట్లాడలేము తండ్రి. మా సొంత ఆలోచనలు, సొంత తలంపులు యేసు నామములో దూరపరిచి మీ ఆత్మతో మమ్మల్ని నింపి నీ యొక్క బిడ్డలకు, నీ సంఘానికి కావలసిన మాటలను వినిపింపచేయమని, కృప చూపించమని ప్రార్థన చేస్తూ మీ నామానికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు చెల్లిస్తూ క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని వారలారా, పోయిన వారము ఒక అద్భుతమైన విషయాలు మనం విన్నాం. ఎఫెసు సంఘానికి పౌలు గారు బోధించిన 6 నడకల గురించి మనం మాట్లాడుతున్నాం. ఎఫెసు సంఘంలో ఇంచుమించు 6 నడకలు ఉన్నాయి. అందులో 2 విషయాలు మనం ధ్యానించాం. ఎన్ని విషయాలు చెప్పండి? 2 విషయాలు. ఒకటి, సత్క్రియ అనగా ఏంటి? ఆ నడకలో 2 వారాలు మనం ధ్యానించాం. ఏమంటే దేవుని చేసిన కార్యాలు, దేవుడు చేసిన అద్భుతమైన సంగతులను గురించి మనం ధ్యానించాం. రెండో విషయము ఏమండి? రెండో విషయం ఏంటంటే వ్యక్తిగత నడక. ఈ వారము మూడో నడక గురించి మనం మాట్లాడుతున్నాం. ఎన్నో నడక చెప్పండి? మూడో నడక గురించి మాట్లాడుతున్నాం. ఈ నడకకు ఒక పేరు ఏముందంటే, ఈ నడక పేరు ఏమండి? ఆత్మీయ నడక. ఏది చెప్పండి? ఇది ఆత్మీయ నడక. పోయిన వారము వ్యక్తిగత నడక గురించి మనం విన్నాం. ఈ వారము ఆత్మీయ నడక గురించి మనం వింటున్నాం. ఈ ఆత్మీయ నడక ఎలాంటిదో మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ఒకసారి మీరు చూడగలిగితే ఎఫెసీ పత్రిక చూడండి. ఎఫెసీ సంఘానికి పౌలు గారు చెప్పిన 6 నడకలలో మూడో నడక ఆత్మీయ నడక గురించి మనం వింటున్నాం. అందులో ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22 నుంచి 24 వచనాలలో మనం చూడబోతున్నాం. కావున మునపటి ప్రవర్తన మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నూతన పరచబడిన వారైతే, నీతియు యథార్థమైన భక్తి గల వారైతే, దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను. దేవునికి స్తోత్రం.
గమనించండి, మనం ఏ నడక గురించి వింటున్నామంటే ఆత్మీయ నడక గురించి మనం వింటున్నాం. ఇందులో ప్రియులారా రెండు స్వభావాల గురించి మాట్లాడుతున్నాడు. ఎన్ని స్వభావాలు చెప్పండి? రెండు స్వభావాలు. మొదటి స్వభావం ఏంటంటే ప్రియులారా, ఏమంటే పాత స్వభావం గురించి మాట్లాడుతున్నాడు. ఏ స్వభావం చెప్పండి? ఇది పాత స్వభావము. రెండో స్వభావము నవీన స్వభావం గురించి మాట్లాడుతున్నాడు. మొదటి స్వభావము ఏమంటే పాత స్వభావము, రెండవ స్వభావము నవీన స్వభావము. ఈ వారము పాత స్వభావం గురించి మనం ధ్యానించబోతున్నాం. ఏది చెప్పండి? పాత స్వభావం. ఈ పాత స్వభావములో 15 లక్షణాలు కనబడతాయి మనకి. ఎన్ని చెప్పండి ప్రియులారా? పాత స్వభావములో 15 లక్షణాలు కనబడతాయి. నేను త్వర త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఈ వారం. ఇందులో ఇంచుమించు 15 లక్షణాలు కనబడతాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ధ్యానించబోతున్నాం. పాత స్వభావం అంటే అర్థం ఏంటంటే మన ప్రభువు నమ్మకమునకు ఉండే జీవితం మనది. ఒకప్పుడు మనము పుట్టుక క్రైస్తవులు కాదు. ఒకప్పుడు మనము లోకములో ఉండి లోకములో జీవించిన వాళ్ళము. లోకములో జీవించిన మనకు పాత స్వభావము అని బైబిల్ చెప్తుంది. మీరు అనుకోవచ్చు, మా జీవితంలో 15 లక్షణాలు ఉంటాయా? అవును, 15 లక్షణాలు ఉంటాయి. ప్రతి మనిషిలో ఈ 15 లక్షణాలు ఉంటాయి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 19 వచనము నుండి 21 వచనాలలో ఈ 15 లక్షణాలు కనబడతాయి. జాగ్రత్తగా విందాం. మరి పౌలు గారు గలతీ సంఘానికి చెబుతున్నాడు, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము ఒకటి, అపవిత్రత,
అవేమనగా జారత్వము, అపవిత్రత, కాయకత్వం,
కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యం స్వాతంత్రించుకొనలేరు.
వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువాడు దేవుని రాజ్యమునకు స్వతంత్రించుకోలేడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే 15 లక్షణాలు చెప్తున్నాడు. ఈ లక్షణము కలిగిన వాడు పరలోక రాజ్యానికి చేరలేడు అని ప్రభు చెప్తున్నాడు. 15 లక్షణాలు ప్రతి మానవుడిలో. ఏమండి, రోడ్డు మీద చీపురకర్ర ఊడుస్తున్న వాడి నుంచి మొదలుకొని ఏమండి మన రాష్ట్రానికి మన దేశానికి పరిపాలిస్తున్న ప్రధానమంత్రి వరకు ప్రతి మానవుని జీవితంలో ఈ 15 లక్షణాలు ఉంటాయి. ఈ 15 లక్షణాలు ఒకసారి మనం ధ్యానించబోతే ఒక్కొక్కటిగా మనం ధ్యానించబోతున్నాం. చక్కగా మనం ధ్యానించబోతున్నాం. విందాం, దయచేసి ఒకసారి చూడండి. ఏమండి, గలతీ పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి మొదటిగా మనం చూడగలిగితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి ఏమనగా కింద మాట జారత్వము. గమనించండి, ఇక్కడ ప్రతి మానవుని జీవితంలో ఈ జారత్వం ఉంటుంది. జారత్వం అంటే అర్థం ఏంటంటే, గమనించండి, ఇక్కడ జారత్వం అంటే అర్థం ఏంటంటే, వివాహం అయిన తర్వాత, గమనించండి, వివాహం అయిన తర్వాత ఒక స్త్రీతో కావచ్చు, ఒక పురుషుడితో కావచ్చు, సాంగత్యం పెడితే అది వ్యభిచారము. అయితే వివాహానికి ముందు, పెళ్లి కాక మునుపు ఒకవేళ ఒక స్త్రీతో లేకపోతే ఒక పురుషునితో సాంగత్యం చేస్తే దానికి జారత్వము అంటారు. వివాహం చేసుకున్న తర్వాత, వివాహమైన తర్వాత ఒక స్త్రీతో మనం సాంగత్యం చేస్తే, ఒక పురుషునితో మనం సాంగత్యం చేస్తే దానికి వ్యభిచారం అని బైబిల్ చెప్తుంది. ఒక పురుషుడు లేకపోతే ఒక స్త్రీ వివాహం కాకుండా మరొక స్త్రీతో పురుషునితో సాంగత్యం చేస్తే దానికి జారత్వము అని బైబిల్ చెప్తుంది. ఏమండి, ఈ ప్రపంచంలో మీరు చూడండి, చాలా మట్టుకు మన ప్రభు నమ్మక మునుపు వివాహం అయినప్పుడు కావచ్చు, వివాహం కానప్పుడు కావచ్చు, మనం ఎన్ని తప్పిదములు చేశామో చెప్పండి. ఎన్ని తప్పిదములు, ఎన్ని పాపములు చేసేవాళ్ళం చెప్పండి. ఈ జారత్వం కలిగిన వారుగా అనేకమైన ప్రజలు ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మాట మీరు చూడగలిగితే, మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం చూస్తున్నాం. జారత్వమునకు దూరముగా పారిపోండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు ఏమంటున్నాడంటే, జారత్వమునకు దూరముగా పారిపోండి. ఏమండి, ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు ఊరేసుకుని ఎందుకు చనిపోతున్నారు తెలుసా? ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు. ఏమండి, ఎందుకు పిల్లలు ఊరేసుకుని చనిపోతున్నారు? ఎందుకు పిల్లలు పురుగుల మందు తాగి చనిపోతున్నారు? ఎందుకు కాలేజీలకి వెళ్ళినప్పుడు ఏమండి దుష్ట సాంగత్యం చేస్తున్నారు? ఎందుకు కాలేజీల్లో ఉన్నప్పుడు ఏమండి లవ్వులని, ప్రేమ అని, ప్రేమ వ్యవహారమని తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఎందుకు చెడిపోతున్నారంటే దానికి గల కారణం జారత్వం. మనిషి యవన యోచనలో ఏమండి తాగడానికి, తినడానికి, చెడు చూపులు, చెడు ఆలోచనలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటంటే మానవుని శరీరంలో జారత్వం ఉంది. మానవుని జీవితంలో ఏముందంటే జారత్వం. ప్రభు చెప్తున్నాడు, జారత్వం నుండి ఏం చేయాలంట? దూరముగా పారిపోండి. ఏమండి, ఇది మొదటి విషయం. రెండో విషయం చూస్తున్నాం చూడండి, అపవిత్రత. ఏముంది చెప్పండి? అపవిత్రత. రెండో విషయం ఏంటంటే అపవిత్రత. అపవిత్రత అంటే అర్థం ఏంటో తెలుసా ప్రియులారా? ఇందా మనం చూసుకున్నాం కదా, వివాహం అయిన తర్వాత స్త్రీతో లేకపోతే పురుషునితో సాంగత్యం చేస్తే అది జారత్వం అయితే, వివాహమైన తర్వాత ఏమండి పురుషుడితో కావచ్చు, స్త్రీతో కావచ్చు, ఎవరైతే మరి పాపపు మరి స్వభావం కలిగి ఉంటారో దానికి బైబిల్ చెప్తుంది అపవిత్రత. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు చూడండి, ఈరోజు చాలామంది దేవుని నమ్మిన వాళ్ళు చూడండి, ప్రభుని నమ్ముకొని మందిరానికి వచ్చి ఏమంటే దుష్ట సాంగత్యం చేస్తుంటారు. ప్రభుని నమ్ముకొని వ్యభిచారపు ఏమంటే జీవితాన్ని జీవిస్తుంటారు.
దేవుని మందిరానికి వచ్చి ఏమండి పరాయి పురుషులతో సంబంధాలు పెట్టుకుంటూ, పరాయి స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటూ భయంకరమైన పాపపు జీవితం కలిగి జీవిస్తుంటారు ప్రియులారా. ఒకప్పుడు మన లోకంలో ఉన్నప్పుడు ఆ జీవితం వేరు కావచ్చు. ప్రియులారా, ఇక్కడ గమనించండి, మనం ప్రభును నమ్ముకున్నా, మందిరానికి వస్తున్నా, దేవుని సన్నిధానంలో ఆరాధిస్తున్న, స్తుతిస్తున్న, దేవుని వాక్యాన్ని వింటున్న, బతుకుతున్న మనము కూడా ఇంకా అదే జీవితం ఉంటే ప్రభు చెప్తున్నాడు అపవిత్రత. అపవిత్రత కలిగిన జీవితం కలిగిన వారికి దేవుని రాజ్యానికి వారసులు కాలేము. ప్రేమైన దేవుని వారలారా, మన చూపుల్లో అపవిత్రత ఉంది, మన మాటల్లో అపవిత్రత ఉంది, మన ఆలోచనలో అపవిత్రత ఉంది, మన జీవితంలో అపవిత్రత ఉంది. ప్రభు చెప్తున్నాడు ఒక అద్భుతమైన మాట చూడండి ఒకసారి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనాలు. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పనిది ఏమనగా, ఒక స్త్రీకి మోహపు చూపు చూసు ప్రతి వాడు అప్పుడే తన హృదయములో ఆమెతో వ్యభిచారము చేసెను.
మోహపు చూపు ఆమెతో వ్యభిచారము చేసెను.
గమనిస్తున్నారా? ప్రభు ఏమంటున్నాడంటే ఒక స్త్రీకి కావచ్చు, ఒక పురుషునికి కావచ్చు, మోహపు చూపు చూస్తే, ఏమండి ప్రభు ఏమంటున్నాడంటే ఒక స్త్రీకి మోహపు చూపు చూస్తే, ఒక పురుషునికి మోహపు చూపు చూస్తే, ప్రభు అంటున్నాడు మీరు వాళ్ళతో కలిసి జీవించడం కాదు, వాళ్ళతో మీరు సాంగత్య చేయడం కాదు, మోహపు చూపు, చెడు చూపు చూస్తే కూడా మీరు వ్యభిచారకులే. చూశారా? ఏమండి, ఒక స్త్రీని చూసి లోపల హృదయంలో చెడు ఉద్దేశం ఉద్దేశిస్తే, చెడు ఆలోచన కలిగి ఉంటే నువ్వు వ్యభిచారివే ప్రభు చెప్తున్నాడు. అలా మనం ఎన్నిసార్లు చేసింటాం చెప్పండి. ప్రభు అంటున్నాడు అపవిత్రత ఉండకూడదు. ఒకప్పుడు మనం అపవిత్రమైన జీవితం కలిగి ఉన్నాము, ఇంకా మనం మందిరానికి వచ్చి ఇంకా మనం ప్రభును నమ్ముకొని ఇదే జీవితం కలిగి ఉంటే ప్రభు చెప్తున్నాడు మీరు అపవిత్రులు. ఇది రెండో విషయం. మూడో విషయం చూడండి, కామ వికారము. ఏముంది చెప్పండి? కామ వికారము. కామ వికారం అంటే ఇది కూడా పాపానికి సంబంధించిందే. అనగా పాపపు ఆలోచన మునిగిపోయాడంటే మానవునికి ఈ పాపపు లక్షణాలు కలిగిన వానికి వాయి వరుస కనబడతలేదు. ప్రేమైన దేవుని వార్లారా, ఈ కామ వికారం కలిగిన వారు ఎలాంటి స్థితికి వెళ్ళిపోయారంటే ఏమంటే కూతురు అనేది కనబడతలేదు, తల్లి అనేది కనబడతలేదు, చెల్లి అనేది కనబడతలేదు, అక్క అనేది కనబడతలేదు. మానవుడు ఎలా తయారైపోయాడంటే కామ వికారుడుగా మారిపోయాడు, కామాంధుడుగా మారిపోయాడు. ఏమంటే కామాంధుడుగా మారిపోయాడు కనుక ప్రేమైన దేవుని వార్లారా, ఈరోజు చాలామంది మనం పేపర్లో చూస్తుంటాం. ఏమంటే నిన్ననే ఒక వార్త వచ్చిందంటే తెలుసా, ఒక తండ్రి అంట తన కూతురికి తాళి కట్టాడంట. ఎంత అద్భుతమైన వార్త! ఒక తండ్రి తన కూతురికి తాళి కట్టాడు.
మొన్న ఏమంటే బీహార్ ప్రాంతంలో ఒక తల్లి కొడుకుతో తాళి కట్టించుకునింది. అమ్మా, ఇది ఎందుకమ్మా ఇలా చేయకూడదు కదా అంటే, మేము సమాజానికి ఒక సమాచారం ఇస్తున్నాం. తల్లి కొడుకు బంధములో తప్పు లేదు, తండ్రి కూతురు బంధములో తప్పు లేదు. కామ వికారం ఇది. మానవునికి కామము నెత్తికెక్కింది గనక తల్లి చూడడు, చెల్లి చూడడు, అక్క చూడడు, చెల్లి ఏమండి ఏది కూడా వాయు వరుస కనబడతలేదు మానవునికి. ఇది ఏది చెప్పండి? ఇది కామ వికారం. ఏమండి, మనం ప్రభుని నమ్ముకున్నప్పుడు కూడా ఇదే లక్షణాలతో కలిగిన వారంగా ఉన్నాం. ప్రేమైన దేవుని వార్లరా, బయటికి మనం చెప్పుకోవడానికి మంచి వాళ్ళగా ఉండవచ్చేమో కానీ ఏమండి మన జీవితాలలో ఈ లక్షణాలు కనబడుతున్నాయి. మూడో విషయం చూశాము. నాలుగో విషయం ఏంటంటే, నాలుగో విషయం విగ్రహారాధన. ఇది చెప్పండి, అందరు ఇక్కడే ఉన్నారు కదా, దేవునికి స్తోత్రం. విగ్రహారాధన. ఒకప్పుడు మనము విగ్రహాలను పెట్టుకొని పూజించుకునే వాళ్ళం. మా ఇంటి దేవుడు ఏమంటే, మా ఇంటి దేవుడు అయితే రాఘవేంద్ర స్వామి అయితే, మీ ఇంటి దేవుడు మీకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. మనము శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, గురువారం కావచ్చు, ఇలాంటి దినాలను పేరు పెట్టుకొని ఇలా ఒక దినాన్ని మనం కేటాయించుకొని చక్కగా ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళం. ఒక దినాన్ని మనం కేటాయించుకొని చక్కగా మనం పూజించే వాళ్ళం, ఆరాధించే వాళ్ళం. అయితే ప్రియులారా, ఇప్పుడు ప్రభును నమ్ముకొని ఆ విగ్రహారాధన వదిలిపెట్టాం. దేవునికి స్తోత్రం. వదిలిపెట్టాం, కానీ ఆ విగ్రహారాధన వదిలిపెట్టాము, మరొకటి విగ్రహం మనలోకి చేరింది. విగ్రహారాధన అయితే వదిలిపెట్టాం, పైన ఆకారం అయితే మారిపోయింది, పూజించడానికి వదిలిపెట్టాం. అయితే ఆ విగ్రహారాధన వదిలిపెట్టాము, మరొకటి విగ్రహారాధన మనలో చేరింది. ఏంటి ఆ విగ్రహారాధన? ఏంటో తెలుసా? దేవుడి కంటే ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నామో అదే విగ్రహారాధన. దేవుని కంటే నువ్వు భర్తని ఎక్కువ ప్రేమిస్తున్నావా? దేవుని కంటే నీ భార్యని ఎక్కువ ప్రేమిస్తున్నావా? దేవుని కంటే నీ తల్లిదండ్రులు ఎక్కువ ప్రేమిస్తున్నావా? దేవుని కంటే నీ పిల్లలను ప్రేమిస్తున్నావా? దేవుని కంటే నీ సంపదను ప్రేమిస్తున్నావా? దేవుని కంటే నీ ఆస్తిని ఎక్కువ ప్రేమిస్తున్నావా? నువ్వు దేనికి ఎక్కువ ప్రేమిస్తే అదే విగ్రహారాధన. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు? ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నారు? పిల్లలనా, భర్తనా, భార్యనా, స్నేహితులనా, బంధుమిత్రాధిపతులనా? ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు చెప్పండి? మన హృదయంలో చూస్తే ఖచ్చితంగా దేవుని కంటే ఈ లోకాన్ని మనం ఎక్కువ ప్రేమిస్తాం ప్రియులారా. దేవుని కంటే డబ్బుని ఎక్కువ ప్రేమిస్తున్నాం, దేవుని కంటే బంగారాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాం, దేవుని కంటే ఆస్తిపాస్తులను మనం ఎక్కువ ప్రేమిస్తున్నాం, దేవుని కంటే మన కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాం.
మీరు విగ్రహారాధన చేయట్లేదా? ప్రభు చెప్తున్న ఒక అద్భుతమైన మాట, నిర్గమకాండము 20 అధ్యాయము 3 నుండి 6 వచనాలు.
ఆకాశమందు
పైన ఆకాశమందే గాని, కింద భూమి ఎందే గాని,
కింద భూమి అందే భూమి కింద నీళ్ళ యందే
భూమి కింద నీళ్ళ ఎందే గాని, మరి మీరు దేని రూపమునైనను విగ్రహాలనైనను నీవు చేసుకునకూడదు, వాటిని సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
దేని రూపమునైన విగ్రహ వాడి
ఏలయనగా మీ దేవుడైన యెహోవాను నేను రోషము గల దేవుడును. దేవునికి స్తోత్రం. మీ దేవుడైన యెహోవా నేను రోషం గల దేవుడిని. ఏమండి, ఒక మాట గమనించండి. భార్యను వదిలిపెట్టి మరొక స్త్రీతో భర్త సాంగత్యం చేస్తే భార్యకి బాధ ఉంటుందా ఉండదా చెప్పండి? భార్య దేనినైనా సహిస్తుంది, కానీ భర్త పరాయి స్త్రీతో సాంగత్యం పెట్టుకుంటే సహించలేదు. భర్త దేనినైనా సహిస్తాడేమో కానీ భార్య తనకు వదిలిపెట్టి పరాయి పురుషుడితో సాంగత్యం చేస్తే భర్త ఓర్చుకోలేడు. ఇది ఎంతవరకైతే వాస్తవమో, సృష్టికర్త దేవుడు మన కొరకు సృష్టిని చేసి భూమిని ఆకాశాన్ని కలిగించి సూర్యుడు నక్షత్రాలు సమస్తాన్ని కలిగించి నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి వచ్చి సిలువ పైన మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా తిరిగి లేస్తే ఆయనకు వదిలిపెట్టి నువ్వు లోకములో మరలా దేవుని కంటే డబ్బుని, దేవుని కంటే ఆస్తులను, దేవుని కంటే బంధువులను, దేవుని కంటే మన పిల్లలను, దేవుని కంటే భర్తను, దేవుని కంటే భార్యను ఎక్కువ ప్రేమిస్తే ఆయన ఎలా సహించగలడు చెప్పండి? ఆయన అంటున్నాడు, ఇది విగ్రహారాధన. కాబట్టి ప్రియులారా, ఒకప్పుడు మనం విగ్రహారాధన చేశాము, ఇంకా మీరు విగ్రహారాధన చేయకూడదు. మీరు దేవుని కంటే ఎక్కువ దేనికి ప్రేమించినా అది విగ్రహారాధన. ఇది ఎన్నో చెప్పండి? నాలుగో విషయం. ఐదో విషయం చూస్తున్నాం మనం చూడండి. ఐదో విషయం అభిచారము. అభిచారము, అభిచారం అంటే ఎంతమందికి అర్థమైంది చెప్పండి? అభిచారం అంటే మంత్రశక్తులు అని అర్థం. ఏది చెప్పండి? మంత్రశక్తులు, గారడితనము, మంత్రశక్తులు. మంత్రగాళ్ళ దగ్గర మనం వెళ్ళి, అయ్యా నా కుటుంబంలో శాంతి లేదు, నా కుటుంబంలో నెమ్మది లేదు, ఏదైనా మంత్రించండి, ఏదైనా ఒక నిమ్మకాయ ఇవ్వండి, లేకపోతే ఏదైనా ఒక అంతరం ఇవ్వండి, మేము ఇంట్లో పెట్టుకుంటాం, మా కుటుంబంలో శాంతి లేదు. ఒకప్పుడు మనం చేసేవాళ్ళం, ఒకప్పుడు మనం చేసేవాళ్ళం. ఏమండి, ఒక నిమ్మకాయ తీసుకెళ్ళి తల కింద పెట్టుకునే వాళ్ళం, ఒక నిమ్మకాయ తీసుకొని ఏమండి ఒక బీరువాలో పెట్టుకునే వాళ్ళం, ఒక నిమ్మకాయ తీసుకొని లేకపోతే ఒక టెంకాయ తీసుకొని ఒక గుమ్మాన్ని కట్టుకునే వాళ్ళం. ఎందుకో తెలుసా? మా ఇంట్లో శాంతి కావాలని ఒకప్పుడు చేసేవాళ్ళం. ఇప్పుడు చి చి చి, చేయట్లేదు సార్ మేము. ఒకప్పుడు చేసేవాళ్ళం సార్ మేము, ఇప్పుడు చేయట్లేదు. ఏమండి, ఇప్పుడు చేయట్లేదా? ఇప్పుడు చేయట్లేదా? మా ఇంట్లో శాంతి లేదు. ఏం చేయాలా మరి? ఏం చేయాలా? శాంతి లేదు కదా, ఉసుక చల్లుకుంటే బాగుంటుందేమో మా ఇంట్లో. ఉసుక చల్లుకుంటే ఏమైందో చెప్పండి? శాంతి వస్తుంది. లేకపోతే ఇసుక తీసుకొని ఇలా తీసుకొని మన పైన గుమ్మాన్ని కట్టుకుంటే శాంతి వస్తుంది. లేకపోతే ఈ బైబిల్ తీసుకొని తల కింద పెట్టుకుంటే నాకు శాంతి వస్తుంది. లేకపోతే ఈ బైబిల్ తీసుకొని బీరువాలో పెట్టుకుంటే బాగా ధనం పెరుగుతుందేమో, నాకంటే అందరూ చాలా మంచి ధనవంతులుగా ఉన్నారు, బాగా ఎదుగుతున్నారు, వాళ్ళ ఇంట్లో శాంతి ఉంది, నాకు శాంతి లేకపోవడానికి కారణం ఇసుకలో కొద్దిగా నూనె కలిపి ఇలా ఒక చిన్న ఒక గుత్తిలో ఒక సంచిలో కట్టి గుమ్మాన్ని కట్టుకుంటే అప్పుడు టెంకాయ కొట్టాను, ఇప్పుడు ఇసుక కడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మయ్య, ఇసుక కట్టిన కాటి నుంచి నా కుటుంబంలో శాంతి ఉందండి. ఫలములో నేను ఇసుక చల్లుకున్నాను కాబట్టి నాకు పంట వచ్చింది. దేవుడు పక్షపాతి? నీ ఒక్క పంటకు బాగా ఇచ్చి ఇతర పంటలు గబ్బు చేయడానికి కాదు కదా. బైబిల్ చెప్తుంది, దేవుడు మంచివాని మీద చెడ్డవాని మీద ఆయన వర్షాన్ని కుమ్మరిస్తున్నాడు. దేవుడు మంచివాని మీద చెడ్డవాని మీద ఆయన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. దేవుడు సమానంగా అందరికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు అందరికీ ఆహారం ఇచ్చాడు, దేవుడు అందరికీ గాలిని ఇచ్చాడు, దేవుడు అందరికీ సూర్యుని ఇచ్చాడు, దేవుడు అందరికీ రాత్రిని ఇచ్చాడు, దేవుడు అందరికీ పగులిచ్చాడు, దేవుడు సమస్తాన్ని ఇచ్చాడు. కానీ రక్షణ మాత్రం నీకే ఇచ్చాడు. మనం కూడా అన్యుల ప్రకారంగా చేస్తే, ఒకప్పుడు మనం మంత్రశక్తులను ఆశ్రయించే వాళ్ళము, ఇప్పుడు అదే మంత్రశక్తులు క్రైస్తవంలో కూడా చోటు చేసుకునింది. ఇది మనకు తెలియదు. నీ జీవితం బాగుపడాలంటే, నీ కుటుంబం శాంతిగా ఉండాలంటే ఆయన సన్నిధిలో మోకరించు. ఆయన సన్నిధిలో మోకరించి గోజాడి రెండు చేతులు జోడించి అయ్యా అని ఆయన ఎదుట నువ్వు కన్నీళ్ళు కార్చవలసింది పోయి, నువ్వు బాధపడవలసింది పోయి, ప్రార్థించవలసింది పోయి, గుమ్మానికి ఇసుక కడతావా? ఏమండి, ఇసుకలో నూనె కలుపుతావా? నూనెలో శక్తి లేదు, ఇసుకలో శక్తి లేదు. నీ మోకాళ్ళు మోకరిస్తే నీకు దేవుడు శక్తినిస్తాడు. ప్రియులారా, బహుశా మన ఊర్లో కడతలేదు, నేను సంతోషిస్తున్నాను. బహుశా అలాంటి వారు ఉంటే దయచేసి మానుకోండి. నేను లేదనుకుంటున్నాను, నేను కాదని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ప్రతి ఇల్లు నాకు తెలుసు కాబట్టి అలాంటి వారు లేరు. మీకు తెలుసా, బయట ప్రపంచానికి మీరు వెళ్ళి చూడండి, బయట ప్రాంతస్తుల దగ్గర వెళ్ళి చూడండి, బయట కుటుంబాల దగ్గర వెళ్ళి చూడండి, క్రైస్తవులుగా ఉన్నారు. 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉన్నప్పటికీ అన్యుల ఆచారాలు, అన్యుల మంత్రశక్తులు కుటుంబములో కనబడుతున్నాయి. ఒక మంచి మాట చూడండి, ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయము 9 నుంచి చదువుదాం.
మీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న
మీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమును నీవు ప్రవేశించిన తర్వాత, ఆ జనముల హేయ కృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు.
నీవు ప్రవేశించిన తరువాత, ఆ జనముల, హేయ కృత్యములను, నీవు చేయ నేర్చుకొ తన కుమారునైనా, తన కుమార్తెనైనా, అగ్నిగుండము దాటించు,
తన కుమారునైనా, తన కుమార్తెనైనా, అగ్నిగుండము దాటించు వానినైనను, శకనము చెప్పును, శోధగాండ్రలను,
వానినైనను, శకునము చెప్పును, శోధనగాండ్రను, చెప్పు వారినైనను, చిల్లగాండ్రులైనను, మంత్రికులనైనను, ఇంద్రజాలికైనను, కర్ణ పిశాచి,
చెప్పువాడినైనను, చిల్లగాండ్రులైనను, మాంత్రికులైనను, ఇంద్రజాలులైనను, కరణ పిశాచులైనను,
దయ్యముల యొద్ద,
దయ్యముల యొద్ద విచారణ చేయువారునైనను మీ మధ్య ఉండనీయకూడదు.
విచారము చేయువారిని మీ మధ్య ఉండనీయకు.
దేవునికి స్తోత్రం. మంత్రగాళ్ళు కావచ్చు, ఏమంటే దయ్యాలు అని మంత్రశక్తులు చేసే వాళ్ళ దగ్గర కావచ్చు, వాళ్ళు మీ దగ్గర ఉండనీయకూడదు. దేవుడు కడాఖండితంగా చెప్తున్నాడు. ఎందుకు ప్రభువా అంటే అది అభిచారము. అంటే ప్రియులారా, మన పాత స్వభావం ఏం కావాలంటే యేసుక్రీస్తుతో పాటు సిలువ వేయబడాలి. మన జీవితపు అలవాటులు, మన పాపపు స్వభావము అంతా కూడా యేసుక్రీస్తు సిలువ పైన మనం కూడా అప్పగించేయాలి. ఇంకా ఇందాక మనం చూసిన దాంట్లోన ఏదైనా ఎక్కడైనా మనకు కనపడితే ఇంకా మనం ఇంకా దేవుని రాజ్యానికి వారసులు కామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆలోచించి, ఇవన్నీ లేవని నాకు తెలుసు మీ జీవితాలలో. ఒకవేళ ఉంటే, లేవు నాకు తెలుసు, దేవునికి స్తోత్రం. ఒకవేళ ఉంటే మన జీవితాన్ని మార్చుకుందాం, సరిదిద్దుకుందాం. దేవుని కొరకు నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా బతికి దేవుని కొరకు ఉన్నతంగా జీవించాలని మీకు అందరికీ మనవి చేస్తూ, అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.